పలిమెల మండలం నుంచి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. పలిమెల నడిబొడ్డులో ఉండి ఇవాళ ఇక్కడ ప్రజల్ని అడుగుతా ఉన్న ప్రజల్ని అడిగి తెలుసుకుంటే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలలో ఒకటి కూడా మాకు రాలేదని ఇక్కడ పలిమెల గ్రామం నుంచి ప్రజలందరూ కూడా అడుగుతా ఉన్నారు, నిలదీస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏమో సంవత్సరం చాలా బ్రహ్మాండంగా పరిపాలించడం, సంబరాలు చేస్తామని కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మాట్లాడడం నిజంగా సిగ్గనిపిస్తూ ఉన్నది.
రెండు విడతలు వస్తాయి ఇప్పుడు, ఒక్క విడత కాదు, రెండు విడతలు వస్తాయి.
కాంగ్రెస్ పార్టీ ఇవాళ జవాబు చెప్పాలి ప్రజలకి.
పక్కా.
మీరు ఆరు హామీలలో మూడవ హామీ గృహజ్యోతి పేరు మీద ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్లు ఇస్తామని, ఉచిత విద్యుత్ ఇస్తామని చెప్పడం జరిగింది. రెండు వందల యూనిట్ల విద్యుత్తు దేవుడేరు కానీ మొత్తం మళ్ళీ బిల్లులు వస్తూ ఉన్నాయి, కరెంటు సక్రమంగా వస్తలేదని వారు ఇక్కడ అడుగుతా ఉన్నారు. కనుక ఇవాళ కాంగ్రెస్ పార్టీ మొదటి హామీని పూర్తి చేయలేదు, రెండవ హామీని పూర్తి చేయలేదు. రెండవ హామీని అయితే ఇక్కడ మా రైతు మిత్రుడు అడుగుతా ఉన్నాడు, నాకు వచ్చే రైతు బంధు కూడా రాలేదని ఇక్కడ మా పలిమెల రవి అడుగుతా ఉన్నాడు. ఇక్కడ సబ్బండ వర్ణాలు అడుగుతా ఉన్నారు, ఏమిచ్చిండ్రని ఏమిచ్చిండ్రని సంబరాలు చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ అని ప్రజలు అడుగుతా ఉన్నారు.
నా పేరు చెప్పు, రమేష్ అడుగుతాను అని చెప్పు.
జవాబు చెప్పాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ ఆరు హామీలు ఇలా ఏ ఒక్కటి పూర్తి చేసినా కూడా మీ సంబరాలలో మేము కూడా పాల్గొంటాం. ఏ ఒక్కటి పూర్తి చేయకుండా సంబరాలని మాట్లాడడం నిజంగా వింత వింత జంతువులు ఏ విధంగానైతే వ్యవహారం చేస్తాయో గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ వాళ్ళ వింత జంతు జంతువులాగా కనబడుతూ ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు అయితే నిన్న వరంగల్ సభలో ఆయన గ ఈ ఏడాదిలో ఏం చేసిండని చెప్పకుండా గౌరవ ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి వర్యులు కేసీఆర్ గారిని అంత పెద్ద మనిషిని పట్టుకొని ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడంటే అసహించుకుంటా ఉన్నారు పల్లెలలో. పల్లెలలో మా ముఖ్యమంత్రి అసలు ఈ విధంగా ఉంటాడా అని బాధపడేటువంటి పరిస్థితులు కనబడతా ఉన్నాయి. రేవంత్ రెడ్డిని చూస్తే జాలి పడాలనా బాధపడాలనా ఏం అర్థమైతలేదు. ఆయన పరిపాలన ఏందో, ఆయన ఏందో, ఆయన మాటలేందో. అసలు పొద్దున్న లేస్తే తిట్ల పురాణమే, మంచి మాట ఆయన నోట్ల నుంచి వెళ్తలేదు. ఏం ఏం చేసిండో చెప్పాల్సినటువంటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని తిట్టడం నిజంగా దురదృష్టంగా భావిస్తా ఉన్నాను.
కేసీఆర్ ఏమంటే కేసీఆర్ కుక్క, అంత పెద్ద మనిషి ఉన్నాడా ఆయన తిడుతా ఉంటాడు. నేను చూసిన టీవీలో.
ఇవాళ పలిమెల నుంచి అడుగుతున్నాం, ఇక్కడ సామాన్యులు అంటున్నారు, మాకు ఒక రూపాయి గ్యాస్ కూడా, గ్యాస్కు ఇచ్చేటువంటి ఐదు వందల సబ్సిడీ కూడా ఇప్పటి వరకు రాలేదని. అంటే ఇక్కడ వడ్లను కూడా అడ్డిగా పావుసేరు షావుకారులకు అమ్ముకుంటున్నట్టుగా ఈ ఈడ వాళ్ళు చెప్తా ఉన్నారు. అంటే వడ్లను సక్రమంగా కొంటలేరు, కనీసం వాళ్ళకు గ్యాస్కి ఇచ్చే సబ్సిడీ రాలేదు, రెండు వందల యూనిట్ల కరెంటు సక్రమంగా రాలేదు, ఏది కూడా ఇప్పటి వరకు సక్రమంగా ఇవ్వకుండా సంబరాలు అంటుంటే మిమ్మల్ని చూస్తే నవ్వాలనా ఏడవాలనా అర్థమవుతలేదు.
సూరారం మొత్తం సూరారం కోమటోళ్ళకు.
ఇవాళ పలిమెల మండలం నుంచి ఈ కాంగ్రెస్ పార్టీ ఏదైతే చేస్తున్నదో ప్రజా వంచన దినాలుగా మేము బీఆర్ఎస్ పార్టీగా ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే ఈ మన మంతిని ఎమ్మెల్యేనే ఈ మేనిఫెస్టో తయారు చేసిండు. ఈ మేనిఫెస్టో కమిటీ చైర్మన్గా మన మంతిని ఎమ్మెల్యే ఉన్నాడు కనుక మంతిని ఎమ్మెల్యే మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ఉన్న దగ్గరనే ఆయన ఓటర్లకి ఒక పథకం కూడా అందుతలేదు. మరి నీ మేనిఫెస్టో నువ్వు చదువుకొని ఆలోచించి రాసినవా, ఎవరో చెప్తే రాసినవా? ఇవాళ మంత్రి నియోజకవర్గ ప్రజలకు జవాబు చెప్పాలని పలిమెల నుంచి డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఈ ఏదైతే ప్రజా వంచన దినాలు ఉన్నాయో వీటిలలో బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ ప్రజలను అప్రమత్తం చేయాలి. ప్రజలను చైతన్యవంతం చేస్తే ప్రజలు ఎప్పుడైతే ఎదురు తిరుగుతారో అప్పుడే పథకాలు ఇస్తారు. వీళ్ళెంతసేపు తెలంగాణ రాష్ట్ర డబ్బులంతా ఢిల్లీకి పట్టుకపోతున్నారు, ఇక్కడ వాళ్ళు సంపాదించుకుంటున్నారు, కానీ ఒక్క పథకం కూడా ఇస్తలేరనే విషయం మనం గడప గడపకు చెప్పి వాళ్ళని అప్రమత్తం చేస్తే వాళ్ళని అప్రమత్తం చేస్తే ఈ కొద్దైనా ఒకటో రెండో పథకం అని వస్తుంది. ఆడవాళ్లకు ఇరవై ఐదు వందలు ఇస్తా అన్నారు, ఆడవాళ్ళకి ఇప్పటికీ ఐదు రూపాయలు కూడా ఇవ్వలేదు.
జై మదన.
అంతేకాకుండా నిజంగా చెప్పాలంటే పాప ముసలి వాళ్ళనైతే ఎంత ఆశ పెట్టిర్రో, రెండు వేలు వస్తున్నాయి, నాలుగు వేలు ఇస్తే మూడు తారీఖు నాడు ఓట్లు కాగానే అని చెప్పింది కాంగ్రెస్ పార్టీలు. మన మంత్రి ఎమ్మెల్యే చెప్పిండు నాలుగు వేలు ఇస్తావా నీకు అన్నాడు. అయ్యా నీకు నాలుగు వేలు ఇస్తా అన్నాడు. పాపం గాళ్ళకు కూడా నాలుగు వేల రూపాయలు చేయలేదు. ఇప్పుడు ఈ ఆ కేసీఆర్ ఇచ్చిన రెండు వేలే రెండు నెలలు ఎగ్గొట్టారు. పది నెలలు పదకొండు నెలల్లో రెండు నెలలు రెండు వేలు ఎగ్గొట్టినటువంటి దౌర్భాగ్య కాంగ్రెస్ పార్టీని నిలదీయాలని నేను విజ్ఞప్తి చేస్తూ ప్రజల్ని కాంగ్రెస్ పార్టీ ఇప్పటికైనా కళ్ళు తెరవాలని డిమాండ్ చేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
జై తెలంగాణ.